ఆరిలోవ ప్రాంతానికి చెందిన 70 ఏళ్ల జగన్నాథరావు బ్రెయిన్ స్ట్రోక్ గురి కావడంతో ఒక్కసారిగా పక్షవాతంతో కుప్పకూలిపోయాడు. నిరుపేద కుటుంబానికి చెందిన జగన్నాథరావును నేరుగా విమ్స్ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. న్యూరో మెడిసిన్ వైద్యులు ఆ రోగిని పరీక్షించి అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి బ్రెయిన్ స్ట్రోక్ గురైనట్లు గుర్తించారు. దీంతో ఆయన కోలుకోవడానికి 55,000 రూపాయలు విలువ చేసిన ఇంజెక్షన్ అందించి ఆరోగ్యం కుదుట పడేలా చేశారు. వారం రోజుల్లోగా పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ చేయి ఇంటికి వెళ్లారు. అనేక అత్యాధునిక వైద్య సేవలకు విమ్స్ ఆసుపత్రి కేరాఫ్గా నిలుస్తోందని, విమ్స్ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న అత్యాధునిక వైద్య సేవల వివరాలను విమ్స్ డైరెక్టర్ కె రాంబాబు media కు వివరించారు. బ్రెయిన్ స్ట్రోక్ గురై కుప్పకూలిన వారికి గోల్డెన్ అవర్గా 3 గంటల సమయం ఉంటుందన్నారు. ఆ సమయం లోపల రోగికి సిటీ స్కాన్ నిర్వహించి ఇంజెక్షన్ చేయటం వల్ల ప్రాణాపాయం నుంచి కోలుకుని ఆరోగ్యవంతులు కావచ్చన్నారు. వేల రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటి ఈ వైద్య సేవలు విమ్స్ హాస్పిటల్లో ఉచితంగా అందుబాటులో ఉన్నాయన్నారు. 6 నెలల్లో 1016 ఎండోస్కోపీ, ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో 3,000 నుంచి 30,000 వరకు ఉండే స్కోపీలు, colonoscopy, ERCP, endo ultrasonography VIMS ఆసుపత్రి నందు ఉచితంగా రోగులకు చేయడం జరుగుతుందన్నారు. గడిచిన 6 నెలల్లో 1016 ఎండోస్కోపీలను ఉచితంగా నిర్వహించామన్నారు. సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో క్లిష్టమైన సర్జరీలు చేస్తున్నారు.
ప్రభుత్వ ఆసుపత్రులని పోల్చుకుంటే మన విమ్స్ యందు జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, సర్జరీస్ ఏమున్నాయో మీకు సంక్షిప్తంగా వివరిస్తాను. సో మొట్టమొదటిగా మనము స్ట్రోక్ యూనిట్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ స్ట్రోక్ యూనిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైతే మెదడు లోపల రక్తనాళాలు గడ్డకట్టి పక్షవాతంలోకి వెళ్ళినప్పుడు వారు గోల్డెన్ పీరియడ్ అంటే ఒక 3 to 4 hours లోపు వచ్చిన వారికి మనము ఒక 55,000 రూపాయల వరకు ఉన్నటువంటి ఇంజెక్షన్ని సకాలంలో ఇవ్వటం వల్ల పేషెంట్ని మనము బ్రతికించవచ్చు అని తెలియచేయడానికి మీకు ఈ కేసుని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. పేషెంట్ మన ఎదురుగా కూర్చున్నారు, మీరు ఊహించలేరు. ఆయన ప్రజెంటేషన్ ఉన్నప్పుడు 69 సంవత్సరాల వ్యక్తి 21వ తారీఖు మన దగ్గరికి వచ్చారు స్ట్రోక్ తోటి. మనము ఇంజెక్షన్ ఇచ్చిన 2 గంటల సమయంలోనే పేషెంట్కి పూర్తిగా అంటే మాట పోవడము, తర్వాత కాలు చెయ్యి పని చేయకపోవడము తోటి మన దగ్గర ప్రజెంట్ అయ్యారు. వచ్చిన 2 అవర్స్ లోపట మనం పేషెంట్ని పూర్తిగా నార్మల్ చేసి వితిన్ 1 వీక్ లోపట డిశ్చార్జ్ చేసి అబ్సల్యూట్లీ నడుస్తూ పంపించడం జరిగింది. సో మీరు చూడండి, at the time of admission ఒకసారి వినండి సౌండ్.
ఉన్నారని అంటే మన పక్కనే ఉన్నారు. సో వారు ఏం చెప్తారో వినండి. మీరు అంటే ఎలా, మీ పేరేంటి?
టైంలో నాకు పెరాలసిస్ వచ్చింది సార్. అప్పుడు మా ఆవిడ స్నానం చేస్తుంది. స్నానం చేసి వచ్చేసరికి నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత నాకు నోటి మాట రాలేదు, కాలు చేయి కదలట్లేదు. అప్పుడు యా యా అనేసి గట్టి మాట్లాడితే మా ఆవిడ నన్ను చూసింది. ఎవరో అనుకున్నాను, అలా కాదని మళ్ళీ యా యా అంటే వచ్చింది. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి బట్టలు కట్టుకొని వచ్చింది. పొజిషన్ బాగోలేదు, నోటి పడిపోయింది, కాలు చేయి రాలేదు. అప్పుడేమో నా పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరినీ పిలిచేసి అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొచ్చేసారు. మా మిస్సెస్ అరగంట నాకు పెరాలసిస్ వచ్చిన అరగంటకి ఇక్కడికి వచ్చేసారు హాస్పిటల్కి. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్స్ అడ్మిషన్ చేశారు. ఆధార్ కార్డు ఉందా, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అంటే ఉన్నాయని చెప్పాం. తీయమంటే ఆరోగ్యశ్రీ కార్డు ఓల్డ్ది ఉంది, జగన్ ఇచ్చింది ఉండాలి అన్నారు. ఇంటి దగ్గర ఉందండి అని చెప్పారు మా వారు. వెళ్ళి తెచ్చేయండి అంటే తెచ్చారు. ఈ లోపల ట్రీట్మెంట్ చేశారు. గంట అయ్యేసరికి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నాకు నోటంట మాట వచ్చింది, కాలు కొద్ది కొద్దిగా ఆడింది, చెయ్యి కూడా కొంచెం కొంచెం కదిపాను. అప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే మాట్లాడండి మాట్లాడండి అన్నారు. ఏం పేరని అడిగారు. జగన్నాథం అని చెప్పలేకపోయాను. జా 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 అనేసి గా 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 అని నా నా అని అలాగా చెప్పుకొచ్చాను. అలాగా ఒక గంటలో జ్ఞాపకం వచ్చేసింది. అయితే నోటి మాట వచ్చింది, కాళ్ళు చెయ్యి మళ్ళీ మరుసటి మూడో రోజుకి కొంచెం నడమని చెప్పారు. నడిచాను. నడిచిన తర్వాత డాక్టర్ గారి దగ్గర ఉంటుండగా ఇప్పుడు హాల్లోని ఈ కోసం నుంచి ఆ కోసం నడవమన్నారు. అలాగ మెల్లమెల్లగా నడిచాను. మీకు పర్వాలేదు సార్, మీరు బాగానే ఉంటారు అని చెప్పారు. అది సార్.
సో ఇలాంటిది జరిగినప్పుడు ఈ గోల్డెన్ అవర్ పీరియడ్ లోపల మీరు ఎవరైతే విమ్స్కి రీచ్ అవ్వగలుగుతారో వారిని సురక్షితంగా మనము పూర్తిగా కోలుకునేటట్టుగా చేసి పంపిస్తామనేసి తెలియచేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ఇంజెక్షన్స్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. దీనికి మనము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మరియు హెల్త్ సెక్రటరీ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంటే పిట్యూటరీ సర్జరీ కూడా చేశారు. దీన్ని మీకు ఇప్పుడు ఇస్తాను. సో దీన్ని మీరు అంటే కొంచెం టెక్నికల్ టర్మ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని కరెక్ట్గా మీరు వచ్చేటట్టు చూడండి. సో విమ్సీ అందు మనము న్యూరో సర్జరీ అందు మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ ఎండోస్కోపీ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రుల యందు ఈ రోజు వరకు కూడా జరగట్లేదు, మన విమ్స్లోనే జరుగుతున్నాయనేసి మీకు తెలియజేస్తున్నాను.
ఇది మూడవ విషయము, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ యందు మనము చాలా రకాలైనటువంటి సర్జరీస్ మనం చేస్తున్నాము. లివర్ సర్జరీస్ కానివ్వండి, బిలియరీ ట్రాక్టాలజీ మొత్తం మనం కీమోథెరపీ అన్ని రకాలైనటువంటి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్స్ అడిగినా సరే, కీమోథెరపీ ఏజెంట్స్ ఎంత కాస్ట్లీ ఉన్నా సరే క్యాన్సర్ వ్యాధి మీద చాలా ముందు చూపుతో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కూడా డయాగ్నోస్టిక్ ఏ విధంగా చేసి ప్రివెంటివ్ మెజర్స్ ఎలా తీసుకోవాలనే దాని మీద ప్రణాళికను సిద్ధం చేసి మాకు పంపించడం జరిగింది. దాని ప్రకారంగా మేము వారానికి 2 రోజులు క్యాన్సర్ క్లినిక్స్ స్పెషల్గా రిఫరల్ సెంటర్స్ నుంచి వచ్చిన వాటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మంత్ని మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా పిలుచుకుంటాము. సో దానికి అనుగుణంగా మనము ఈ నెల 22వ తారీఖున బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాము.